తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
నర్సంపేట పట్టణంలో బీసీ ఐక్యవేదిక పిలుపుతో జరిగిన రాష్ట్ర బంద్‌లో భారతీయ జనతా పార్టీ నర్సంపేట పట్టణ అధ్యక్షుల ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలతో పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నర్సంపేట పట్టణ అధ్యక్షులు గూడూరు సందీప్ మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల విషయంలో తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తుందని తీవ్రంగా విమర్శించారు. ప్రభుత్వానికి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించే ఉద్దేశమే లేదని అన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు పారదర్శకంగా ట్రిపుల్ ట్రస్ట్ ప్రమాణాలు ప్రకారం ఇవ్వాలని నిపుణులు సూచించినా ప్రభుత్వం వాటిని పట్టించుకోకుండా జీవోల పేరుతో కాలయాపన చేస్తుందని చెప్పారు. ప్రభుత్వమే తన అనుచరుల ద్వారా కేసులను వేసి హైకోర్టు నియమాలను నిలిపివేయించుకుందని, ఇప్పుడు న్యాయస్థానాల పేరుతో తప్పించుకునే ప్రయత్నం చేస్తుందని బీజేపీ పట్టణ అధ్యక్షులు విమర్శించారు. బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడే అర్హత నర్సంపేట బీఆర్ఎస్ పార్టీకి లేదని, అధికారంలో ఉన్న మీరు పది సంవత్సరాల నుంచి market committee chairperson B C reservation ఉన్నందున మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఎవరికీ ఇవ్వకుండా మోసం చేసిన ఘనత మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి గారిది. మీకు బీసీ రిజర్వేషన్ గురించి మాట్లాడే హక్కు, ఈరోజు బంద్లో పాల్గొనే నైతిక విలువ లేదు. ఇప్పటికైనా ప్రజలు, ప్రతిపక్ష పార్టీలు కళ్ళు తెరిచి కాంగ్రెస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ బీసీల విషయంలో పాటిస్తున్న ద్వంద్వ విధానాలను ప్రజా పోరాటంతో తిప్పికొట్టాలని పిలుపునిచ్చారు. బీసీ సమాజం ఐక్యంగా ముందుకు వచ్చి ప్రభుత్వ నిర్లక్ష్యానికి బుద్ధి చెప్పినందుకు అభినందనలు తెలిపారు.
బీసీల పట్ల బీజేపీ వైఖరి. నరేంద్ర మోడీ, నరేంద్ర మోడీ, బీజేపీ, బీజేపీ. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే అమలు చేయాలి. బీసీల పట్ల బీజేపీ మొండి వైఖరి. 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 బీసీ నలభై రెండు శాతం చట్టాన్ని అమలు చేయాలి. బీసీల నలభై రెండు చట్టాన్ని అమలు చేయాలి. నలభై రెండు శాతం చట్టాన్ని అమలు చేయాలి.
బీసీల ఐక్యత. బీసీలకు నలభై రెండు శాతం వెంటనే. బీసీలకు నలభై రెండు శాతం వెంటనే. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత. ఐక్యత. బీసీల ఐక్యత. బీసీల ఐక్యత.
వర్ధిల్లాలి బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల ఐక్యత. వర్ధిల్లాలి బీసీల ఐక్యత.
జై బీసీ, జై బీసీ. నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే, నలభై రెండు శాతం రిజర్వేషన్ వెంటనే. జై బీసీ.
రిజర్వేషన్ కావాలని చెప్పి గత గత కొంతకాలంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కావాలని గత కొంతకాలంగా బీసీలంతా ఉద్యమాలు చేయడం ద్వారా కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ మేము కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి నేటి వరకు కల్పించకపోవడమే కాకుండా మేము మీకు ఫార్టీ టూ పర్సెంట్ రాజకీయంగా కల్పిస్తామని చెప్పి ఓట్లకు వెళ్ళడం జరిగింది. దాన్ని కోర్టులో వాళ్ళు నైన్త్ షెడ్యూల్ చేసి కోర్టుకు పంపించడం జరిగింది. అయినప్పటికీ ఒక అగ్రవర్ణ నాయకుడు వచ్చి కేసు వేయడం జరిగింది. దానివల్ల ఈ యొక్క కేసు నీరు గారిపోవడం జరుగుతుంది. దాని వెనకాల ఉన్నటువంటి ఈ కుట్రకు కారకులు ఎవరో, ఏ రాజకీయ పార్టీ నుంచి పుట్టే మాధవరెడ్డి అనేటువంటి క్యాండిడేట్ కేసు వేసిండో ఆ యొక్క కేసును ఎందుకు విత్డ్రా చేసుకోవట్లేడు? ఈ యొక్క అగ్రవర్ణ రాజకీయ నాయకులంతా కలిసి అతనితో కేసు వేయించింది అనేది మా బీసీ జేఏసీ నుంచి మేము ఖండిస్తున్నాము. అదేవిధంగా మీరు వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులంతా కూడా మీ యొక్క పదవులకు రాజీనామా చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ఒకవేళ మీరు అలాంటిది కాకుంటుంటే మీరు పార్లమెంటులో స్వచ్ఛందంగా వెళ్ళి మేము బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడానికి రెడీ అని చెప్పి మీరు సంతకాలు చేసి పార్లమెంటులో ఆమోదించే విధంగా మీరు చేయాలని చెప్పి బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ముక్తకంఠంతో తెలియజేస్తున్నాము. మీరు ఈ బీసీ జేఏసీ యొక్క బంద్కు మద్దతు తెలిపిర్రు, అయినప్పటికీ మీరు ఈ జెండా కిందికి రాకుండా మీ యొక్క జెండాలను పట్టుకొని మీరు ప్రత్యేకించి మీ యొక్క రాజకీయ అవసరాలను చూసుకుంటున్నారే తప్ప బీసీలను ఎక్కడ కూడా ముందుకు తీసుకుపోయి వీళ్ళకి కావాల్సిన ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తామని మీ నోటి నుండి మాటలు రావట్లేవు. కేవలం మద్దతు వరకే కేవలం మద్దతు వరకే మీరు పర్మిషన్ అవుతున్నారు తప్ప మీ యొక్క హృదయం నుంచి మాత్రం రావట్లేదని చెప్పి మేము అంటున్నాము. ఇక ముందు మీరు మిమ్మల్ని ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో మీరు కనుక మద్దతు తెలిపి రాకపోతే మిమ్మల్ని గ్రామాలలో ఊళ్ళలలో తిరగనీయమని చెప్పి తెలియజేస్తున్నాము. మీ యొక్క మంత్రి పదవులకు కానీ, ఎమ్మెల్యే పదవులకు కానీ, ఎంపీ పదవులకు కానీ, ఎమ్మెల్సీ పదవులకు కానీ తక్షణమే రాజీనామా చేయాలి. ఆ తర్వాత మీరు ఎలక్షన్కి వెళ్ళాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఖచ్చితంగా మీరు అలాంటిది చేయకపోతే మిమ్మల్ని ఏ ఊళ్ళో కూడా తిరగనీయమని చెప్పి.